1 2. బా ఈరోజు అన్నిటికీ సెట్లే. ఏంద్రా అట్లా చూస్తున్నావు?
అసలు నువ్వు కూరగాయలు అమ్మేదానిలాగా ఉన్నావా? నేనేదో నీ దగ్గర పనిచేసేవాడిలాగా ఉన్నా.
అరే రోజు మరీ చేపరాసి దాని లెక్క కొడుతున్నాంట్రా. అయినా మనం నీట్గా ఉంటేనే కదా కస్టమర్స్ వచ్చేది. అయినా నువ్వు నా కిందనే కదరా పని చేస్తుంది, మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తావు.
అందుకేలే.
ఇంకొకటి గుర్తుపెట్టుకో, ఈరోజు మన గిరాక్ చూసి పక్కన దుకాణంలో బేజా ఫ్రై అయిపోవాలి, అర్థమవుతుందా?
మొత్తం అమ్ముడు పోవాలి.
మొత్తం అవ్వ కొట్టాలి. వేసి ఉన్నావని ఫస్ట్ పడేసి.
బాబు, ఒక అరకిలో టమాటాలు, ఆలుగడ్డ ఉందా?
ఉందన్నా.
ఆలుగడ్డ అరకిలో, ఇంకా ఉల్లిపాయలు అరకిలో ఇవ్వమ్మా.
ఓకే అన్నా.
తొందరగా ఇవ్వమ్మా, ఎంతసేపు వెయిట్ చేయాలి?
వాడేమైనా జోకులు వేస్తున్నాడా? జోకుతున్నాడు కదా సార్, ఒక 2 minutes time ఇవ్వండి
అప్పటిదాకా మేము మొహాలు చూస్తూ కూర్చోవాలా?
సార్. వాళ్ళు ముందు వచ్చినారు, ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలి కదా.
బుజ్జి, బిర్యానీ చేయడానికి కావాల్సిన పదార్థాలన్నీ తీసుకొస్తున్నాను. మీ ఆయన వెళ్ళిపోయాడా?
ఈ కథలకేం తక్కువ లేదు.
ఓకే, వచ్చేస్తాను. Okay, bye.
ఇగోండి sir. Thank you sir.
Sir sir sir, రే చిల్లర తీసుకోకుండా వెళ్ళిపోయిన పోయి ఇచ్చేసిరాపో.
వాన్ చేసిన ఆగంకి చక్కగా అయిందిలే, ఉంచు.
రే పరాయోడు సొమ్ము పాము లెక్క, మనం ఉంచుకున్నాం అనుకో మనల్నే కాటేస్తుంది. పోయి ఇచ్చేసిరాపో.
నన్ను ఘాటేసినా ఏం కాదులే, నేను జేబులో పెట్టుకుంటా.
రే నేను అన్నీ చూస్తున్నాను, మూసుకొని ఆడికి ఇచ్చేసేయి, గుండు పగులుతుంది.
అబ్బా దీనికి ఒళ్ళంతా కళ్ళే.
కాకరకాయ ఎంత?
50 అన్నా.
బీరకాయ?
60.
ఆ దొండకాయ?
నీకేం కావాలో అది ముందు చెప్పన్నా.
నాకు అన్ని కూరగాయలు రేట్లు కావాలి, చెప్పవా?
చెప్పిగా
చెప్తాంలా అన్న.
అన్న. అన్న అట్లా బెండకాయలు దుంచకండి అన్న, నెక్స్ట్ వచ్చే కస్టమర్లు తీసుకోరు.
తుంచితేనే కదా తెలిసేది ముదురు బెండకాయ లేత బెండకాయ ఉన్నాయి.
తీసుకున్నప్పుడు చెప్పండి, లేతదో ముదురుదో మీకే తెలుస్తుంది.
వంకాయలేంటి నల్లగున్నాయి, ఖరాబైనాయా?
అన్నా గా కళ్ళద్దాలు తీసి చూడన్న, వంకాయలు తెల్లగానే ఉన్నాయి.
సర్లే కానీ ఇవి ఎట్లిస్తున్నావు?
కేజీ లెక్కన్నా.
అబ్బా, లీటర్ లెక్క ఇస్తావు అనుకున్నా.
మేము ఇక్కడ ఆయిల్ అమ్మమన్నా.
పంచులు బాగా ఎత్తుర్రా. ఇదంతా సరే గాని అన్నీ కలిపి ఓ 50 రూపాయలకి ఇచ్చాయి, సరేనా?
50 రూపాయలకా?
వీటికి ఇట్లా కాదు, వీడి పని చెప్తాగు.
అది పద్ధతి.
అరే అది అందుకోరా అన్నా, ఇది తీసుకోండి
ఏంటి ఉత్తి పచ్చిమిర్చి ఇచ్చావు?
అన్నా. నీ హైట్కి నీ వెయిట్కి నువ్వు అడిగే ఈ కూరగాయల రేటుకి ఏం సంబంధం లేదు. ఈ పచ్చిమిరపకాయలు పుకెట్లో ఇచ్చినా అనుకొని పచ్చడి చేసుకోండి.
పచ్చడా?
మళ్ళీ 50 రూపాయలకి ఎన్ని కూరగాయలు ఏడికలు వస్తాయి?
యాదోకట్లో ఏదైనా పుక్కట్లో వచ్చింది పచ్చడి ఎంత?
ఎట్లాంటి కస్టమర్స్ వస్తారో ఇక్కడికైతే.
సో మన బతుకులు ఇట్లా తయారైన ఏం చేస్తాం? కట్టు కట్టు జల్ది కట్టుగా కస్టమర్కి ఇవ్వాలి. ఆ బెండకాయలు ఇటీ ఏడికలు వస్తారేమో మనకు. ఏం కావాలన్నా?
ఏం కావాలన్నా?
3 మునక్కాయలు ఇవ్వనా?
ఇంకేం కావాలన్నా?
1 KG onions.
ఆనియన్సా?
ఏం కావాలన్నా?
తెలిసిందే కదన్నా, 3 మునక్కాడలు ఇస్తే సరిపోద్ది.
మునక్కాయలన్నా ఇస్తున్నా అన్న.
ఈడేందిరా పొద్దుగాలకెళ్ళి గీ మునక్కాడలు ఆనియన్ ఇదే తింటాడు, ఇంకేం వండుకోడా?
అయ్య బాబోయ్, నాకు సిగ్గండి, అటువంటి పెద్ద విషయాలు నన్ను అడగబాకండి. అసలు నేను చిన్నపిల్లని.
ఓ నువ్వు చిన్నపిల్లాడు ఏందిరా? సునామీ పుట్టినప్పుడు పుట్టినావు, నువ్వు చిన్నపిల్లాడు ఏంది? అయినా రోజు మిగిలిపోయిన మునక్కాడలతో నువ్వేం చేస్తున్నావు చెప్పు?
మేడం మీరు అంటుంది ఎవరిని?
సార్ మిమ్మల్ని ఓడంటుండు సార్, గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాల అనుకున్నట్టు మీరు ఎందుకు టెన్షన్ పడుతుండ్రు? మీకు కావాల్సిన మునక్కాడలే కదా, రే ఇచ్చేసి.
మునక్కాడలు.
ఆహా కాదు, ఈరోజు మునక్కాయలు కదా మా ఇంట్లో, క్యాబేజ్ ఇచ్చేయండి, క్యాబేజ్ సరిపోతుంది.